నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట గ్రామంలో శుక్రవారం నాడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభను నిర్వహించారు. గ్రామ సభకు ప్రత్యేక అధికారిగా ఎంపీడీఓ నాగేంద్రబాబు విచ్చేసి ఉపాధి హామీ పథకం ద్వారా వ్యవసాయ అనుబంధ పనులు, నీటి సంరక్షణ పనులు, మౌలిక వసతుల కల్పన పనులు, వ్యక్తిగత లబ్ధినిచ్చే పనులను ప్రజలకు వివరించి వాటి ద్వారా లబ్ధి పొంది గ్రామాభివృద్ధికి, వ్యక్తిగత పురోభివృద్ధికి దోహదపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఈదూరు పద్మమ్మ, వైస్ ఎంపీపీ అద్దంకి మమత, వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
100 రోజుల వేతన ఉపాధి కల్పించడం, సుస్థిర ఆస్తుల కల్పన, పేదల జీవనోపాధుల్ని సుస్థిరపరచడం, సమాజంలోని అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమ్మిళిత అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల్ని బలోపేతం చేయడం ఈ చట్టం యొక్క మెయిన్ లక్ష్యాలు. దీంట్లో రాజీ లేని అంశాలు కొన్ని ఉన్నాయి. ఇవి ఎవరు కూడా చేయకూడదు. యంత్రాలు మరియు కాంట్రాక్టర్లు నిషేధం. ఎవరన్నా చేసినట్లయితే అరెస్ట్ చేసి లోపలేస్తారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. గ్రామ పంచాయతీల్లో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఆర్థిక సంవత్సరంలో 100 రోజులు మాత్రమే ఉపాధి ఉంటుంది. పనిచేసిన 15 రోజుల లోపు మీకు వేతనం, మరణించిన లేదా పూర్తిగా అంగవైకల్యానికి గురైనా కానీ ఆ కుటుంబానికి 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. అదేవిధంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనే పథకం, మీరు 15 రూపాయలు ఏదో కట్టి రిజిస్టర్ అయ్యి ఉంటే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.